ఇక ఈ వచ్చిరాని అక్రమ కేసులు ఎక్కువైపోయినాయి కదా ఏపీలో. స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు మీద పెట్టిరు కదా, అగో ఆ ముచ్చట మీదకెళ్ళి ఆయన సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి అని చెప్పి అని ఇక మొత్తానికైతే మళ్ళీ పాదయాత్ర సురువు చేస్తున్నది. ఇవాళకి వెళ్ళి 3 రోజులు ఉంటుందట. ఇక ఆ ముచ్చట మీదకెళ్ళి అంటే ఎన్ని దిక్కుల పోరాటాలే ఉన్నాయి కదా ఏపీలో, ఏమున్నాయి మరి? ఎక్కడ దాకానే ఆగమాగం చేసి నానా కంతలు చేస్తారు జగనాలు. ఇక మరి పోరాటాలు చేయకపోతే ఏం చేయాలి? ఓ దిక్కు అంగన్వాడీలు, ఓ దిక్కు మున్సిపల్ కార్మికులు, ఇంకో దిక్కు ఇట్లా పాదయాత్రలు ఎన్ని అని. ఆహా జగనాలు నీకేం మొక్కాలి నాయన, ఏపీని ఉద్ధరిద్దామని ఎందుకు వచ్చినావో ఎట్లొచ్చినావో, ఏ ముహూర్తాన ఏపీ జనం నిన్ను నెత్తిలో పెట్టుకురో కానీ అంతకంత వాళ్ళ నమ్మకాన్ని నరికేసినావు సరిగదా, రాష్ట్రాన్ని అయితే ఏమి లేకుండా ఆగం చేసినావు అనుకో. రాత్రి చెత్తకుప్ప అయిపోయింది ఏపీ మొత్తం.
టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి భువనేశ్వరమ్మ ఇయాల్టి కాంచెల్లి 3 రోజుల పాటు ఉత్తరాంధ్ర జిల్లాలల్లా నిజం గెలవాలనే యాత్ర చేపట్టిందుల్లా. స్కిల్ డెవలప్మెంట్ కేసులా చంద్రబాబు అరెస్టుతోని మనస్తాపానికి గురయ్యి యగైన అభిమానులు కాలం చేసిండ్రు కదా, యగాల కుటుంబాలని గామె పరామర్శించిందన్నట్టు. ఇక ఇయ్యాల విజయనగరంలో 23వ వార్డుకు చెందిన అప్పారావు కుటుంబాన్ని పరామర్శించింది. అటెనక చిక్కి బొబ్బిలి చేరుకున్నది. అక్కడి నుంచి తెర్లం మండలంలున్న పెరుమాలిల, మైలపల్లి పోలయ్య, మోదుగు వలస ఊర్లా గులపల్లి అప్పారావు కుటుంబాలని పరామర్శించిందుల్లా. ఇక చూడుండ్రి మీరే ఎట్లున్నదో. చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసిండ్రు కదా స్కిల్ డెవలప్మెంట్ కేసులా, బయటకు వచ్చినాకట వాయిదా పడ్డదన్నట్టు. ఇక మళ్ళా గిట్ల మొదలు పెట్టింది. ఇక గల కుటుంబాలని పరామర్శించుకుంటా మంచి చెడలు తెలుసుకుంటున్నది మొత్తం.